ఉండవల్లి గారు, గుర్రాన్ని గాడిదను ఒకే ఘాటాన కట్టే మీ ప్రయత్నం అభినందనీయం. పెద్దల సభలో ప్రధాని మోదీ గారి ప్రసంగాన్ని ఉద్దేశించి మీ ఉపాఖ్యానం వినటం జరిగింది. అడ్డగోలు విభజన గురించి సాక్షాత్తు ప్రధాని మోదీ గారే మాట్లాడారు కనుక జగన్ గారు గొంతు విప్పాలన్నారు, హోదా కోసం నిలదీయాలన్నారు, విభజన హామీలు హక్కుల కోసం గొంతు విప్పాలన్నారు. ఎందుకు భయపడుతున్నారో అర్థం కావటం లేదన్నారు. ఇంకా ప్రస్తుత పాలకుడు జగన్ గారి వైఫల్యాల మీద తమలపాకుతో ఒకటిచ్చారు. అదే సమయంలో చంద్రబాబు కూడా మాట్లాడలేదన్నారు. రాష్ట్రానికి చెందిన ఏ పార్టీ నిలదీయటం లేదు, పోరాడటం లేదు అని సెలవిచ్చారు. అయ్యా టీడీపీ చంద్రబాబు, ఆ పార్టీ ఎంపీల పోరాటాన్ని గుర్తించలేకపోవడం దురదృష్టకరం. నరేంద్ర మోదీ గారిని ఈ దేశంలో ఎదిరించి పోరాడిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు గారు. మడప తిప్పని పోరాటం చేసిన party TDP. Mister prime minister అంటూ నిలదీసిన ఎంపీ ఎవరో తెలియదా మీకు? వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం, ప్రభుత్వం నుండి ఇబ్బందులొస్తాయి, అయినా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అసలు ఈ దేశంలో ఇప్పటి వరకు వ్యాపార వర్గాల నుండి వచ్చిన ఏ ఎంపీ అయినా ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కానీ ఇతర ప్రభుత్వాల్లో కానీ నిలదీసిన దాఖలాలు ఉన్నాయా? చిచ్చరపిడుగు కింజారపు రామ్మోహన్ నాయుడు పార్లమెంట్ సాక్షిగా చెలరేగిపోతే సభ మొత్తం అవాక్కవటం వాస్తవం కాదా? ఆయన లేవనెత్తిన అంశాలకు సమాధానం చెప్పలేక ప్రభుత్వం నీళ్లు నమలటం వాస్తవం కాదా? కేశినేని నాని సూటిగా స్పష్టంగా మోదీగారి నటన గురించి దులిపి దులిపి వదిలారు కదా. మంత్రి పదవుల్ని తృణప్రాయంగా వదిలేశారు తెలుసు కదా. ఇంత పెద్ద దేశంలో 13 జిల్లాలకు పరిమితమైన ఒక ప్రాంతీయ పార్టీ అంత పేరు గొప్ప పార్టీ ప్రభుత్వం మీద అవిశ్వాసం పెట్టిన చరిత్ర ఉందా అసలు? ఢిల్లీ నడిబొడ్డులో నిరసన తెలిపి మోదీగారి ప్రభుత్వం మీద ఏకంగా యుద్ధం చేసింది ఎవరో మరిచారా? మీరు ఒక లేఖ వ్రాస్తే బాబు గంటకు పైగా మీకు సమయమిచ్చి మీరు చెప్పింది శ్రద్ధగా విన్నారు అని మీరే చెప్పారు. అది బాబు నైజం, ఎవ్వరు చెప్పినా వింటారు. ఎస్, ఆయన వారి పార్టీ తదనంతర ఎన్నికల్లో ఓడిపోయి ఉండవచ్చు. అయినా ఈనాటికి పార్లమెంట్లో పనికొచ్చే మాట మాట్లాడేది టీడీపీ ఎంపీలే. గుర్తిస్తే గౌరవించండి, అంతేగాని దద్దమ్మలతో కలిపి చూడకండి. ఆ క్రతువులో మీ హ్యాండ్ కూడా ఉన్నది కదా. నిత్యం పోలవరం, పట్టిసీమ, అమరావతి, మద్యం ఇసుకల మీద అసత్య ప్రచారాలతో న్యూట్రల్ ముసుగులో విషం చిమ్మని రోజుందా? ఇవాళ మీ దివంగత బాస్ వారి సుపుత్రుడి మీద మీ అవ్యాజానురాగాలు దాచుకోలేరు. అలాగని గమ్మునూ ఉండలేరు. అతని అవివేకము, అరాచకము, అస్తవ్యస్త విధానము, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చూసి హతాశులవుతున్నారు. అయినా తప్పనిసరిగా విమర్శించినట్టు కనిపించాలి కాబట్టి విమర్శిస్తున్నారు. లేకపోతే తమరి అసలు రంగు బయటపడిపోద్ది కదా. అందుకే న్యూట్రలైజ్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
జగన్ గారు కేంద్రాన్ని పల్లెత్తు మాట అనటం లేదంటారు, చంద్రబాబు కూడా అనటం లేదంటారు. ఇలాగే ప్రతి విషయంలోనూ ప్రతి సందర్భంలోనూ ఇద్దరినీ ఒకే ఘాటాన కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మోదీ గారిని నిలదీసిన గల్లా జయదేవ్ గారిని జగన్ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో మీకు తెలిసే ఉంటుంది. అసలు మీరు ప్రతిసారి ఎందుకు కులాల ప్రస్తావన తెస్తారు? ఎవరు సమర్థుడు ఎవరు కాదు అన్న విషయం ఎప్పుడన్నా చెప్పారా? జగన్ గారు ఎంతో అదృష్టవంతుడు. తగినన్ని తెలివితేటలు, చదువు లేకపోయినా తండ్రిని అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదించారు. మరణాన్ని అడ్డుపెట్టుకొని అధికారంలోకి వచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా మీలాంటి వారి తెర వెనుక మద్దతు పొందగలిగాడు. మీ సమస్త విద్వత్తు, రాజకీయ అనుభవం, విశ్వసనీయత మొత్తం అతనికి దారపోసేస్తారు. మీ ఇష్టం, మీరు ఎవరినైనా బలపరచవచ్చు. బహిరంగంగా ముసుగులు తీసి మాట్లాడండి. ఇప్పటికే సర్వనాశనమైన రాష్ట్రాన్ని ఇంకా పాతాళానికి తొయ్యవద్దండి. మీ మేధావితనానికి అచ్చరవుందే వారిని మాటల గారడితో మాయ చేయవద్దండి. రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను నిజాయితీగా ప్రశ్నించండి.